Hi, hello everyone, welcome back to our channel Vijaya Naveen channel. ఈరోజు కూడా బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్స్ అయితే ఇచ్చేసానండి. అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. సో ఈ బ్యాంగిల్స్ చూస్తున్నారు కదా, 650 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. అండ్ ఇందులో 10 వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. 10 డిజైన్స్, సేమ్ కలర్లో 10 డిజైన్స్ అండి. సో చూస్తున్నారు కదా, 10 డిజైన్స్ అయితే ఉన్నాయి. ఏది నచ్చినా సరే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదనమాట మన దగ్గర. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే చేసి Google Pay or PhonePe account through అయినా పేమెంట్ చేయొచ్చు అనమాట. వన్స్ మీకు పార్సల్ రిసీవ్ అయిన తర్వాత 360 డిగ్రీస్లో ఓపెన్ వీడియో అయితే కంపల్సరీ ఉండాలండి. ఎందుకంటే ఏదైనా డ్యామేజ్ కానీ ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కానీ ఎక్స్చేంజ్ ఆర్ రిటర్న్ అనేది ఉంటుందన్నమాట. ఓపెన్ వీడియో తీయకుండా ఎలాంటి ఇష్యూస్ అయితే యాక్సెప్ట్ చేయలేమండి. ఎందుకంటే రూల్ అనేది రూలే కదా. మీరు ఓపెన్ వీడియో కంపల్సరీ తీసుకొచ్చినట్లయితే, సో మీకు ఏదైనా డ్యామేజ్ లాంటిది ఉన్నట్లయితే ఎక్స్చేంజ్ చేసి మళ్ళీ న్యూ ఐటమ్ సెండ్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ బీడ్స్ కలెక్షన్ చూస్తున్నారు కదండి, మొనాలిసా బీడ్స్ 950, 24 ఇంచెస్ అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇవి చూస్తున్నారు కదా, Tulip beads with gold balls and Mona Lisa beads అనమాట. 1000లో వచ్చేస్తుంది. ఇందులో త్రీ డిజైన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఏది నచ్చినా సరే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసేసుకోండి. గణపతి సెట్ చూస్తున్నారు కదా, 650 ఫ్రీ షిప్పింగ్. చాలా ట్రెండ్లో నడుస్తున్న జ్యువెలరీ అనమాట. అండ్ అలాగే నెక్స్ట్ డిజైన్ చూస్తున్నారు కదండి, నెక్ సెట్ 1050 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇందులో టూ డిజైన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఏది నచ్చినా కానీ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి. అన్నీ కూడా లిమిటెడ్ స్టాకే ఉన్నాయన్నమాట. సో ఏది నచ్చినా ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ ఈ బ్యాంగిల్స్ సెట్ చూస్తున్నారు కదా, ఫోర్ కలర్స్ 799లో వచ్చేస్తుందండి. ఆఫర్ ప్రైస్లో ఉంది. ఏది నచ్చినా ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఆఫర్ అయిపోయిన తర్వాత మాత్రం మళ్ళీ వచ్చి అడగొద్దండి. సో ఆఫర్లో ఉంది కాబట్టి ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోగలరు. అండ్ స్వరోవ్స్కీ పెరల్స్ చూస్తున్నారు కదండి, 850 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. చాలా ట్రెండ్లో ఉన్న లాకెట్ అండి ఈ లాకెట్ వచ్చేసి. అండ్ ఇందులో వేరే కలర్స్ కూడా మేకింగ్ చేపిస్తామన్నమాట మనము. సో ఇలా చూస్తున్నారు కదా, 1050లో వచ్చేస్తుంది. అండ్ ఇది చూస్తున్నారు కదండి, జాలీ సెట్ అనమాట. 740 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇందులో టూ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. బ్లాక్, గ్రీన్లో అయితే అవైలబుల్లో ఉంది. అండ్ మల్టీ కలర్లో మొనాలిసా బీడ్స్ చూస్తున్నారు కదండి, 950 అనమాట. మల్టీ కలర్ కాబట్టి సేమ్ యాజ్ it is రాదండి, ఎలా పడితే అలా ఉంటుంది అనమాట. మల్టీలో వచ్చేస్తుంది, యాజ్ it is making చేయడం అయితే రాదనమాట. సో నెక్స్ట్ డిజైన్ చూస్తున్నారు కదండి, అసలు చాలా ట్రెండ్లో నడుస్తున్న జ్యువెలరీ అండి. విత్ ఇయర్ రింగ్స్ కావాలని చాలామంది అడిగారు. సో మ్యాచ్ చేసి ఇవ్వడం జరిగిందనమాట. సో నెక్స్ట్ కలెక్షన్ చూస్తున్నారు కదండి, టూ డిజైన్స్ అయితే అవైలబుల్లో ఉందన్నమాట. 2000లో వచ్చేస్తుంది, జాదు కుందన్స్లో అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ అలాగే నెక్స్ట్ డిజైన్ చూస్తున్నారండి, గోల్డ్ పాలిష్లో వచ్చేస్తుంది, 1600 అనమాట. అండ్ ఈ హ్యాండ్మేడ్ జ్యువెలరీ చూస్తున్నారు కదండి, చాలా ట్రెండ్లో నడుస్తుంది అనమాట. న్యూ కలెక్షన్ అనమాట. ప్రజెంట్ న్యూగా వచ్చే స్టాక్ అంతా కూడా. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ ఇందులో ఏ కలర్ కావాలన్నా, ఎలా కావాలన్నా సరే మేకింగ్ చేపిస్తామన్నమాట. సో ఇలా ఉంటుంది, 940లో అనమాట అన్నీ కూడా. అండ్ అలాగే నెక్స్ట్ డిజైన్ చూస్తున్నాం కదండి, జాదు కుందన్స్లో హ్యాంగింగ్స్ వచ్చేసి క్రిస్టల్ బీడ్స్ అయితే ఇచ్చేసామన్నమాట.
నెక్ సెట్ చూడండి, కోరల్స్లో అయితే ఎంత నీట్గా మేకింగ్ చేశాము. అండ్ ఇది కూడా చూడండి, ప్రజెంట్ ట్రెండ్లో నడుస్తుంది అనమాట. ఈ కోరల్ సెట్ కూడా 1840 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. అండ్ ఈ డిజైన్ చూస్తున్నారు కదండి, కంటి అనమాట. సో రియల్ గోల్డ్లా ఉంటుంది. ఒకటి వచ్చేసి అసలు రియల్ గోల్డ్ లాగే ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట రియల్గా అయితే. సో ఏది నచ్చినా ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ ఈ సిల్వర్ సెట్ చూస్తున్నారు కదండి, 950 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉందన్నమాట. సో ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ సెండ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోగలరు. స్టోన్స్ కూడా అంకట్ స్టోన్స్లో అయితే చాలా లుక్గా ఉంటుందండి. అండ్ అలాగే నెక్స్ట్ డిజైన్ చూస్తున్నారు కదండి, టిక్కాస్ అనమాట, 399లో వచ్చేస్తుందండి. అండ్ ఏది నచ్చినా కానీ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, స్క్రీన్ షాట్ సెండ్ చేసి. అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి అనమాట. సో ఇందుకే మరీ మరీ చెప్తున్నాము, ఎందుకంటే అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి అందుకని. సో స్టాక్ అవుట్ అయిన తర్వాత అందరూ వచ్చి స్క్రీన్ షాట్ తీసి అడుగుతున్నారండి. సో స్టాక్ ఉన్నప్పుడే మీరు బుక్ చేసుకున్నట్లయితే మీరు హ్యాపీ, మేము కూడా హ్యాపీ కదా. సో అయ్యో కస్టమర్కి నో చెప్పామే అనే బాధ అయితే కంపల్సరీ ఉంటుంది కదా ఎవరికైనా కానీ. సో మీరు అలా బాధపడకుండా ఉండాలి అన్నట్లయితే మీరు ఫాస్ట్గా వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ సెండ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోగలరు. అండ్ ఈ నెక్ సెట్లు చూడండి, 780 ఫ్రీ షిప్పింగ్లో విత్ ఇయర్ రింగ్స్ కూడా 650. ఈ నెక్ సెట్ చూస్తున్నట్లయితే ఈ నెక్ సెట్ చూడండి, 550 ప్రీమియం మ్యాట్లో వచ్చేస్తుంది అనమాట. సో ఇవ్వండి today collection. Thank you for watching.